ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరూ బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజు సౌందర్య లహరిలోని 71వ శ్లోకం గురించి అయితే మనము విందాం. ఈ శ్లోకంతో కనుక పారణ చేస్తే ఎటువంటి ఫలితములు ఉంటాయి, పారణ చేసిన అమ్మవారికి ఏ నైవేద్యం పెట్టాలి, ఎన్ని రోజుల పారణ చేయాలి అనేటువంటి విషయాలన్నీ విందాం. ఈ శ్లోకంతో కనుక పారణ చేసినట్లయితే యక్షిణీ వశీకారం జరుగుతుందని చెప్తూ ఉన్నారు. ఈ శ్లోకంలో శంకర్లు ఉమాదేవి హస్తములను ఆ చేతులకు ఉన్న నఖముల ఎర్రధనాన్ని వర్ణించారు. ముందుగా శ్లోకం గురించి అయితే మనము విందాము. నఖానాముద్యోతైర్నవనలిన రాగం విహసతాం కరాణం తే కాంతిం కథయ కథయామః కథము మే కయాచిద్వా సామ్యం భజతు కలయా అంతకమలం యది క్రీడల్లక్ష్మీ చరణ తల లక్షారుణదలం. ఈ శ్లోకానికి పద విభాగం ఈ విధంగా చేసుకుని చదువుకోవాలనేది విందాం. నఖానాం ఉద్యోతైః నవనలిన రాగం విహసతాం కరాణాం తే కాంతిం కథయ కథయామహ కథం ఉమే కయాచిత్ వా సామ్యం భజతు కలయా హంత కమలం యది క్రీడల్లక్ష్మి చరణతల లాక్షారుణదలం చరణతల లాక్షారస చరణం అని కూడా అనొచ్చు. ఇక టీకా గురించి అయితే మనం విందాం. హే ఉమే, ఓ ఉమాదేవి, ఓ బ్రహ్మ విద్యా స్వరూపిణి, ఓ పార్వతి, నఖానాం గోళ్ల యొక్క ఉద్యోతైహి కాంతి పుంజములచే నవనలిన రాగం క్రొత్తగా ఉదయకాలంలో వికసించిన తామర పువ్వు యొక్క కాంతిని ఎర్రదనాన్ని విహసతాం ఎగతాళి చేస్తున్న పరిహాసం చేస్తున్న తే నీ యొక్క కరాణం చేతుల యొక్క కాంతి ప్రకాశాన్ని శోభను కథం ఏ విధంగా కథయామహ వర్ణింపగలము, కథయ నీవే చెప్పు, హంత అయ్యో ఏమి చెప్పగలను, కమలం పద్మము తామర పువ్వు, కయాచిత్ ప్లస్ వా ఏదో ఒక విధంగానైనా క్రీడలక్ష్మి చరణతల లాక్షారస చరణం క్రీడత్ ఆడుచున్న లక్ష్మి పద్మమునందు పుట్టిన లక్ష్మీదేవి యొక్క చరణతల పాద ప్రదేశమునందలి లాక్షారసం లత్తుక రసముతో లత్తుక పెట్టిన పారాణితో చరణం సమర్థమైనచో కలిసి ఉంటే కలయాపి కొంచెమైన 16వ వంతైన సామ్యం పోలికను భజతు పొందితే పొందవచ్చునేమో అని టీకాలో చెప్తూ ఉన్నారు. ఇక మనము పాఠాంతరం గురించి అయితే మనము విందాము.
కయాచిద్వా సామ్యం భజతు విధియా, కయాచిద్వా సామ్యం భజతు విధియా అనే పాఠాంతరం ఉంది. అప్పుడు పద్మము ఏదో ఒక విధంగా పోలికను పొందుగాక అనే భావం చెప్పాలి. లక్ష్మీ చరణతల లాక్షారుణ దళం అని మరో పాఠాంతరం ఉంది. అప్పుడు లక్ష్మీదేవి యొక్క పాదాల లత్తుక పారాణిచే ఎరుపుదనం కలది అని భావము చెప్పుకోవాలి. ఇక తాత్పర్యం గురించి అయితే మనము విందాం. అమ్మ, నీ హస్తముల శోభ వర్ణనాతీతం. అప్పుడే ప్రభాత కాలంలో వికసించిన తామర పువ్వు యొక్క కాంతిని నీ గోళ ఎగతాళి చేస్తూ, నీ గోళ్లు ఎగతాళి చేస్తూ ఉంటాయి. అటువంటి గోళ యొక్క కాంతులతో శోభిల్లని హస్తాల శోభను ఎలా వర్ణించగలమో చెప్పు. పద్మాల కాంతి కన్నా ఎక్కువ ఎర్రని కాంతితో శోభించే నీ హస్తాలు పద్మములతో పోల్చడానికి ఎంత మాత్రము సరిపడవు. లక్ష్మీదేవి పద్మముల్లో విహరిస్తుంది. అలా విహరించేటప్పుడు లక్ష్మీదేవి పాదాలకు ధరించే లత్తుక యొక్క ఎర్రదనాన్ని పద్మము పొందినట్లయితే అటువంటి ఎర్రని రేకుల గల పద్మంతో నీ హస్తములు పోల్చడానికి కొంచెము సరిపోతాయి. అప్పుడైనా పద్మము నీ హస్తములతో పూర్తి సామ్యానికి తగదు. కేవలం 16వ వంతు మాత్రమే పోలికకు సరిపోతే సరిపోవచ్చు. ఉమాదేవి హస్తములకు ఉన్న నఖములు సాటిలేని ఎర్రదనంతో శోభిస్తూ ఉంటాయని అటువంటి గోళ్లతో కూడిన అమ్మ హస్తాలను పద్మాలతో పోల్చడం తగదని భావం. ఇక్కడ వివరణం గురించి అయితే మనం విందాం. అమ్మవారి రెండు చేతులు వాటి గోళ మంచి అరుణకాంతితో మెరుస్తూ ఉన్నాయి. వీటితో పోలిక చెప్పడానికి యత్నించిన శంకరులకు ముందుగా అప్పుడే వికసిస్తున్న ఎర్రని కాంతులతో ఉన్న పద్మాలు గుర్తుకు వచ్చాయి. కానీ ఆ పద్మాలను అరుణవర్ణము అమ్మవారి ఎర్రని హస్తాలకు గోళ్లకు సాటిరాదట. అమ్మవారి హస్తాలను వాటి గోళ్లను పద్మాల్లోని అరుణవర్ణముతోనే పోల్చవచ్చునంటే లక్ష్మీదేవి లత్తుగా ధరించిన ఎర్రని తన పాదాలతో ఆ పద్మంలో ప్రవేశించాలి. లక్ష్మీదేవి పాదాలు లత్తుగా ఆ పద్మానికి అంటుకోవాలి. అప్పుడైతే ఆ పద్మం అమ్మవారి హస్తాలతో ఆ హస్తాలకు ఉన్న గోళ్లతో కొంచెమైన పోలికకు రావడానికి తగి ఉంటుందేమో అని శంకరులు ఈ శ్లోకంలో చెప్పారు. పద్మంలోని ఎర్రదనాన్ని మించి దేవి హస్తాలు గోళ్లు ఎర్రగా ప్రకాశిస్తున్నాయని సారాంశము. ఇక శ్లోకంలో ప్రతి లైన్ కి కూడా వివరణ అయితే విందాం. మొదటి లైన్ గురించి అయితే విందాం. నఖాన ముద్యోతైర్నవ ననిల రాగం విహసతాం. నఖాన ముద్యోతైర్నవ నలిన రాగం విహసతాం. ఉమాదేవి తన గోళ కాంతుల సమూహంతో కొత్తగా వికసించిన తామర పువ్వు రేకుల ఎర్రదనాన్ని పరిహసిస్తుందట. అంటే దేవి గోళ్ల ఎర్రదనం తామర పువ్వు రేకుల ఎర్రదనాన్ని మించిపోయిందన్నమాట. అమ్మ గోళ్ళ ఎర్రదనం ముందు తామర పువ్వు రేకుల ఎర్రదనం ఎందుకు పనికిరాదు. తర్వాత రెండో లైన్ గురించి అయితే విందాం. కరాణం తే కాంతి కథయ కథయామహ కథముమే. సామాన్యంగా హస్తాలను కవులు పద్మాలతో పోలుస్తారు. పద్మంలోని రేకుల చివరలు ఎర్రగా ఉంటాయి. అలాగే హస్తాల చివరనున్న గోళ్లు కూడా ఎర్రగా ఉంటాయి. కాబట్టి పోలిక సరిపోతుంది. కానీ ఇక్కడ అమ్మ చేతి గోళ్లు పద్మపు రేకుల కంటే ఎర్రగా ఉన్నాయి. అందుకే తామర రేకులను చూచి అవి ఎగతాళి చేస్తూ ఉన్నాయి. అందువల్ల నీ చేతుల శోభను తామరలతో పోల్చడం ఎలాగో చెప్పు అని కవి అమ్మనే అడిగాడు. అక్కడ ఉమే అన్నది సంబోధన. ఇక మూడో లైన్ గురించి అయితే మనం విన్నాం. కయాచిద్వా సామ్యం భజతు కలయ అంత కమలం. పద్మాల రేకుల చివరలో ఎర్రదనం అంత ఎక్కువగా ఉండదు. అందువల్ల ఎర్రని గోళ్ళు గల అమ్మ హస్తాలతో పద్మాలు పోలికకు పనికి రాకుండా పోయాయి. అయితే పద్మం ఒక విధంగా అయితే పోలికకు పనికి వస్తుందట. అది కూడా కలయ అంటే ఒక్క కళ మాత్రంగానే, అంటే 16 కళల్లో ఒక్క కళలతో, అంటే 16వ వంతు పోలికకు మాత్రమే పద్మం పనికి రావచ్చునట. పద్మం ఎప్పుడు అమ్మ హస్తకాంతులతో పోలికకు పనికి వస్తుందో కవి క్రింది పాదంలో చెప్పారు. ఇక తర్వాత లైన్ గురించి అయితే విందాం. యదిక్రీడ లక్ష్మి చరణ తల లాక్షారుణదళం. అమ్మ హస్తాలు పద్మాలతో కొద్దిపాటి పోలికనైనా ఎప్పుడు సరిపోతాయో శంకర్లు ఈ పాదంలో చెప్పారు. లక్ష్మీదేవి పద్మంలో పుట్టింది. లక్ష్మీదేవి ఆ పద్మంలో ఆటలాడుకుంటుంది. లక్ష్మీదేవి పాదాలకు లత్తుకను పారాణిగా పెట్టుకుంది. లక్ష్మీదేవి పద్మంలో ఆడుకునేటప్పుడు ఆమె పాదాలకు పెట్టుకున్న లాక్షారసం ఆ పద్మపు రేకులకు అంటుకుని అవి ఎర్రగా అవుతాయి. అలా పద్మపు రేకులు లక్ష్మీదేవి పాదాల పారాణితో ఎరుపు ఎక్కినప్పుడు ఆ పద్మము ఉమాదేవి ఎర్రని గోళ్ల కల హస్తములతో పోలికకు కొంచెము సరిపోతే సరిపోవచ్చునట. దీన్ని బట్టి ఉమాదేవి హస్తాల గోళ్లు ఎర్రగా సుందరంగా ఉన్నాయని భావించాలి. ఇక్కడ విశేషంలో చెప్తూ ఉన్నారు, అంత అంటే అయ్యో అని అర్థం. వాక్యమును ప్రారంభించేటప్పుడు అంత అనే అవ్యయము ఆశ్చర్యంలోను సంతోషంలోను దయమందు దుఃఖమందు ప్రయోగింపబడుతుంది. ఇక్కడ ఆశ్చర్యార్థకం. లాక్షారస చరణం, లాక్షారస చరణం అనే చోట లాక్షారుణదళం అనే పాఠాంతరం ఉంది. అప్పుడు లక్ష్మి యొక్క పాదములకు పెట్టుకున్న లత్తుక యొక్క ఎర్రదనంతో కూడినది అని భావించాలి. ఇక మనము ఈ శ్లోకము 12 రోజులు 12 సార్లు 45 రోజుల పాటు రోజుకి 12 సార్లు అయితే జపం చేయాలి.
తర్వాత నైవేద్యం అమ్మవారికి తేనె అయితే అమ్మవారికి నైవేద్యం పెట్టాలి. ఈ విధంగా మనము 71వ శ్లోకం గురించి అయితే విన్నాం కదా. తర్వాత 72వ శ్లోకం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి.